Hi friends, Kakinada district sports అథారిటీలో ఉన్న ఈ ground astro turf hockey ground. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఉన్న ఈ గ్రౌండ్లో అరవై ఎనిమిదవ ఆంధ్రప్రదేశ్ అంతర్జిల్లాల School Games Federation Hockey Championship two thousand twenty twenty four పోటీలు కాకినాడ విద్యాశాఖ మరియు రాష్ట్ర అబ్జర్వర్స్ అలాగే పీడీల పర్యవేక్షణలో జరుగుతున్నాయి. క్రీడాకారులు ఇక్కడ నుండి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా అడుగులు వేస్తారు. ఆ ఓపెనింగ్ సెరమనీని ఈ వీడియో ద్వారా చూసే ముందు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ పోటీలను కాకినాడ విద్యాశాఖ అధికారి పి రమేష్ గారు ప్రారంభించడం జరిగింది. పదమూడు జిల్లాల నుంచి అండర్ నైన్టీన్ విభాగంలో ఇరవై ఆరు జట్లు పాల్గొన్నాయి. School Games Federation under fourteen seventeen జిల్లా కార్యదర్శి లంకా జార్జి గారు, అలాగే డిఎస్ఏ డిఎస్డిఓ వి శ్రీనివాస్ కుమార్ గారు, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత తలాటం హరీష్ గారు, School Games Federation under nineteen జిల్లా కార్యదర్శి శివరామకృష్ణ గారు, అంతర్జాతీయ హాకీ క్రీడాకారుడు దాసరి మురళీకృష్ణ గారు, టోర్నమెంట్ అబ్జర్వర్ సెల్వ పాండ్యన్ గారు, రాష్ట్ర హాకీ సంఘ సహాయక కార్యదర్శి వి రవిరాజ్ గారు, అలాగే పలువురు పీడీలు, పీఈటీలు, మహిళా పీడీలు, మహిళా పీటీలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
Hockey Under nineteen Boys and Girls Championship twenty twenty-four for boys and girls is open.
With you all on the occasion of sixty-eighth Under nineteen Hockey State Level Tournament. Tournament will be conducted in the process of league cum knockout. So all the eleven teams were divided into four pools, A, B, C, D, and first we will conduct the league, then followed by quarterfinals, semi-finals, finals. So the tournament will be conducted for the international standard of hockey rules. Okay, then the state team also will be selected from this tournament. For that, three eminent persons of hockey will be appointed as the s- selection committee. That is, one is from Rayalaseema, another one is Andhra and Uttarandhra. So three selection, three member selection committee for boys and three member selection committee for girls.
విద్యార్థులు కూడా మీరు మారవలసిన అవసరం ఉంది కాబట్టి కొంచెం చూసి నేర్చుకోండి. నేర్చుకునేది ఇక్కడ ఉపయోగించుకోండి. స్కిల్ని ఎలా ఉపయోగించగలం అనేది చూసుకోండి.
ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి పీఈటీ పీడీ సోదరులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తూ క్రీడాకారులకి నా ఆశీస్సులు.
ముఖ్యంగా మన రాష్ట్రంలోనే మొట్టమొదటి ఆస్ట్రోటర్ఫ్ మన దగ్గరే కాకినాడలోనే రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ దీని మీద ఒక సీనియర్ నేషనల్స్, ఒక జూనియర్ నేషనల్స్, అలాగే రాష్ట్ర స్థాయి పోటీలు, అలాగే first time school games tournament ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీని అంతటికీ మన జార్జి గారు, శివరామకృష్ణ గారు స్కూల్ గేమ్స్ సెక్రటరీలు అయితే, ముఖ్య కారకులు మన రవిరాజు గారు. రవిరాజు గారు యొక్క ఆ ప్యాషన్, హాకీ అంటే ఒక రకమైన ఒక ప్యాషన్, ఆ ప్యాషన్ తగ్గట్టే ఈరోజు ఇక్కడ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు.
అధ్యక్షులు రవిరాజు గారు, నూకరాజు కార్యదర్శి నూకరాజు గారు, అదేవిధంగా ట్రెజరర్ రవిచంద్ర కౌర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పీడీ పీఈటీ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు. వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మిత్రులారా, ఈ పోటీలు ఇక్కడ పెట్టే ముందు రవిరాజు గారితో చెప్పా, సార్ మీరు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఆస్ట్రోటర్ఫ్ ఇక్కడ మరి ప్రభుత్వ సహకారం తీసుకొని ఇక్కడ నిర్వహించడం జరిగింది. దాన్ని పాఠశాల క్రీడలకు ఉపయోగిద్దాం, పాఠశాల పిల్లలు వచ్చి ఈ టర్ఫ్ మీద ఆడి వాళ్ళ ఒక గొప్ప అనుభూతి పొందాలంటే ఆల్వేస్ నీ వెనకాల ఉంటాను. నా
Here comes the Anantapur district, famous for silk sarees, groundnut farming, and have R T T Academy, which have excellent hockey players. Now comes the Chittoor district, known for Tirupati Balaji Temple and mango production, a hub for dairy products and silk weaving. Now comes the Guntur district, known for historical Amaravati and its Buddhist sites, famous for its red chilies and cotton production. Here comes the Krishna district, rich in cultural heritage with Vijayawada as its hub, famous for Krishna River and historic temples, a gateway to Rayalaseema region. Now comes S P S R Nellore district, renowned for paddy fields, aquaculture and shrimp farming, famous for its unique Nellore cuisine and Ranganath Swami temple.
Here comes Srikakulam district. It is rich in ancient temples and cultural heritage and had beautiful beaches like Kalingapatnam. Now comes Visakhapatnam district, a major port city known for its steel plant, serene beaches and Eastern Ghats. Also houses the scenic Araku Valley. Now comes the Vizianagaram district, famous for its fort, folk arts and traditional music. It's a hub for traditional weaving. Here comes Y S R Kadapa district, rich in limestone reserves and mining activities. Known for Gandikota, the Great Canyon of India. Also had sports school which contribute many players. Last but not the least, we have the host team, East Godavari district, renowned for fertile lands, paddy fields and scenic landscapes like Konaseema, famous for traditional cuisine.
ఈ క్రీడల్లో విజయాలు సాధిస్తున్నటువంటి క్రీడాకారులు ఏమంటున్నారో, క్రీడాకారుల తల్లిదండ్రులు ఎంత ఆనందంతో మాట్లాడుతున్నారో ఆ మాటలు వినాలంటే మన ఛానల్ని ఫాలో చేసేయండి.
నవ్య అండి. ఇలా గ్రౌండ్లోకి వచ్చి ఇంతలా కష్టపడుతుందని అనుకోలేదండి. సాయిధన్ రాజేశ్వరి, నేను సాలిపల్లి.
Thank you for watching John Sir Kakinada YouTube channel.
మాకు అందరికీ మా Raviraj sir అంటే చాలా ఇష్టం సార్. మాకు చాలా ఆనందంగా ఉంది.